హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు పూరి కూర చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా బాగుంటుంది. మా శ్రీకాకుళం స్టైల్లో చేశాను. శ్రీకాకుళం ఫేమస్ అనమాట ఈ పూరి కూర. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మళ్ళీ ఇలాంటిదైతే దొరకదు. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. ఇక్కడ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉడకబెట్టుకున్న శనగలండి, పచ్చి బఠానీలు నైట్ నానబెట్టుకోండి. అలాగే ఐదు బంగాళదుంపలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టాను. కొంచెం శనగపిండి, రెండు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలండి దీనికి కావాల్సినవి. ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ పూరీ కూర చపాతీలోకి, అలాగే ఇడ్లీలోకి, పూరీలోకి అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుందండి. దోశల్లోకి కూడా చాలా టేస్ట్ అనమాట. అలాగే సింపుల్ ప్రాసెస్లో చూపించాను, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోండి. చిటపటలాడనివ్వాలన్నమాట ఆయిల్లో. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఈ తాలింపు దినుసులు చిటపటలాడినంత వరకు మనము ఆయిల్లో ఇలా వేగనివ్వాలండి. మా సైడ్ అయితే పూరి కూర ఇలానే చేస్తారు. శ్రీకాకుళం అయితే సూపర్ ఉంటుంది. మీలో ఎవరైనా శ్రీకాకుళం వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి నాకు. అలాగే ఉల్లిపాయలు అయితే ఇలా ఈ టైప్లో కట్ చేసుకోవాలి. ఈనుల్లా కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట పూరీ కూరకి. ఈ ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనము కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలన్నమాట ఈ ఉల్లిపాయలన్నీ కూడా. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ పేస్ట్ని కూడా చక్కగా ఆయిల్లో వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనము దీనిలో టమాటాలు అయితే వేసుకుందామండి. మీరు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి కాకుండా మిక్సీకైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముక్కలే కట్ చేశానండి. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాము. టమాటాలు సాల్ట్ వేసినట్లయితే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకున్నట్లయితే రెండు నిమిషాలు మెత్తగా మగ్గిపోతాయి టమాటాలు. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. టమాటాలు అయితే ఇక్కడ మగ్గిపోయాయి, చూశారు కదా. ఎప్పుడైనా కానీ టమాటాలు తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేయండి, తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనము దీనిలో కారం, ఉప్పు అవన్నీ అయితే వేసుకుందాము. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే పూరీలోకి సూపర్ అనమాట, టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, అలాగే అర టీ స్పూన్ వరకు కారము, కొంచెం గరం మసాలా పౌడరు, ఒక అర టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసుకోండి.
ఒకసారి వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టుగా చక్కగా కలుపుకోండి. దీనికి ఆయిల్ కూడా ఏమీ ఎక్కువ వేయనవసరం అయితే లేదండి ఈ పూరీ కూరకైతే. ఇలా చక్కగా ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ వేసుకోండి. చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే వేసుకోండి. దీనిలో వాటర్ వేసుకొని చక్కగా మూత పెట్టుకొని బాగా మరిగినంత వరకు రెండు నిమిషాల పాటు ఈ వాటర్ని మరిగించండి చక్కగా. మరీ ఎక్కువ వాటర్ అయితే పోసుకోకండి. కూర ఏంటంటే కొంచెం ముద్దగా ఉంటేనే మనకి పూరీ కూర బాగుంటుంది. మరీ పలచగా కాకుండా చిక్కగా కాకుండా మనం చేసుకుందామండి కూర. ఇలా మూత పెట్టుకొని రెండు నిమిషాలు పోయిన తర్వాత చూసారు కదా, ఇలా తెరిలినప్పుడు అనమాట మనము మనం ఉడకబెట్టుకున్న శనగలని బంగాళదుంపల్ని వేసుకోవాలన్నమాట. శనగలు మాత్రం బాగా ఉడకబెట్టుకోవాలండి, మెత్తగా ఉడికిపోవాలి శనగలు. అలా అయితేనే టేస్ట్ వస్తుందన్నమాట పూరీ కూర. చక్కగా మెత్తగా మగ్గి ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను. కొంచెం శనగలు వేసుకున్నాను నేనైతే, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనం ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. ఒకసారి మొత్తం ఇలా కలిసేటట్టుగా కలుపుకొని చిన్న మంట మీద మనం ఉడికించాలి. అలాగే శనగపిండి చూపించాను కదా, అది కూడా కొంచెం వాటర్ వేసుకొని పలచగా కలుపుకొని ఇప్పుడు మనం దీనిలో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. లేకపోతే ఉండల్లాగా అయిపోతుంది అనమాట. శనగపిండి వేసిన తర్వాత ఉండకడుతుంది కాబట్టి ఉండ లేకుండా చూసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని చిన్న మంట మీద మనము మూత పెట్టి మరో నాలుగు నిమిషాలు కనుక ఉడికించామంటే మనకి పూరి కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట సింపుల్గా. అలాగే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది తప్పకుండా. చూశారు కదా ఎంత చిక్కబడిందో. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అలా మూత పెట్టేసి ఉంచేయకండి, అడుగంటిపోతుంది అనమాట. చూసారు కదా కూర అనేది ఎలా ఉండాలి, మరీ నీరుగా కాకుండా మరీ ముద్దగా కాకుండా ఇలా ఉంటే పూరీతోటి తినడానికి బాగుంటుంది. అలాగే చల్లగా అయిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది కాబట్టి మనము ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందాక సాల్ట్ మనం కొంచెం వేసాం కదా, సరిపోలేదనమాట. అందుకే నేను మరి కొంచెం సాల్ట్ వేసాను. ఎప్పుడైనా కానీ చిన్న మంట మీదే ఉడకాలండి ఈ కూర అంతా. చూసారు కదా ఇలా ఉండాలన్నమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎంతో టేస్టీగా మనకి ఈజీగా పూరి కూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు మిస్ అవ్వద్దు, తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను బౌల్లోకి తీసుకుంటాను, చూపిస్తాను చూడండి. చల్లగా అయిన తర్వాత చూసారా ఎలా వస్తుందన్నమాట. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. Bye bye.